అప్పటికప్పుడు పిల్లల కోసం ఏదైనా స్వీట్ చేయాలనుకున్నప్పుడు, లేకపోతే స్నాక్స్ బాక్స్ రెసిపీగా కానీ చేయాలనుకున్నప్పుడు ఎక్కువ శ్రమ లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా, అలాగే గోధుమ పిండితోనే చాలా ఈజీగా healthy and tasty pan cakes ఏ విధంగా ప్రిపేర్ చేయాలని చూసేద్దాము. Hi friends, welcome to THAJA recipes. ఈరోజు వీడియోలో అయితే చాలా సింపుల్గా, ఇంకా చాలా ఈజీగా, ఇంకా చాలా క్విక్గా కూడా, అంటే చాలా త్వరగా అయిపోయేటటువంటి ప్యాన్ కేక్స్ని గోధుమ పిండి యూస్ చేసి మనం సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలని చెప్పేసి ఈరోజు వీడియోలోని చూసేద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక రిక్వెస్ట్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దాంట్లోని హాఫ్ కప్పు వరకు కూడా గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. పావు కప్పు నాటు బెల్లం తీసుకోవాలి. Half tea spoon baking soda, ఒక పించ్ సాల్ట్ తీసుకోవాలి. చిన్నవైతే ఒక 2 బనానా, పెద్దదైతే ఒకటి సరిపోతుంది బనానా, అది వేసుకోవాలి. ఒక ఎగ్ వేసుకోవాలి. తర్వాత వెనిల్లా ఎసెన్స్ కానీ లేకపోతే ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి ఇలాచీ పౌడర్, మీ దగ్గర వెనిల్లా ఎసెన్స్ ఉంటే అదైనా యాడ్ చేసుకోవచ్చు. అన్నీ ఒకసారి మిక్స్ చేసేసుకొని తర్వాత గ్రైండ్ చేసేసుకోవాలి మెత్తగా. కన్సిస్టెన్సీ గట్టిగా ఉంటుందనుకుంటే మీరు గ్రైండ్ చేసేటప్పుడు కొద్దిగా మిల్క్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మనము దోశ పిండిని గ్రైండ్ చేసుకుంటాం కదా, ఆ కన్సిస్టెన్సీలోని మిల్క్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ అయితే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా ఉంటే మనకి ప్యాన్ కేక్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ప్యాన్ కేక్ వేసేసుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని వేడైన తర్వాత నేనైతే కొద్దిగా గీ అప్లై చేస్తున్నాను. ఒక గరిట పిండి తీసుకొని ఇలా ప్యాన్ కేక్ వేసుకోవాలి.
జస్ట్ ఒక 2 మినిట్స్ మనము వెయిట్ చేస్తే ఇక్కడ బబుల్స్ వస్తాయి. బబుల్స్ వచ్చినప్పుడు రెండో వైపు కూడా తిప్పేసుకొని ఈ ప్యాన్ కేక్స్ని మనము కాల్చుకోవాలి. చూసారు కదా, మంచిగా బబుల్స్లా వచ్చేసింది. ఇప్పుడు రెండో వైపు కూడా తిప్పేసుకొని కాల్చుకోవడమే. చూసారు కదా, చాలా సింపుల్గా చాలా ఈజీగా మనకి ప్యాన్ కేక్స్ ఎప్పుడైనా సరే చేసి పెట్టచ్చు పిల్లలకు. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తింటారు. చాలా ఈజీ అన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. చూసారు కదా, చాలా ఈజీగా సింపుల్గా ప్యాన్ కేక్స్ రెడీ. ఈ వీట్ ఫ్లోర్ తోటి మిగిలిన ప్యాన్ కేక్స్ కూడా వేసేసుకుందాము. ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని హనీతో గార్నిష్ చేసేసుకుంటే మనకు ఎంతో టేస్టీగా ఉండే wheat flour pancake ready. చాలా సింపుల్గా గోధుమ పిండితోనే హెల్తీగా ఈ ప్యాన్ కేక్ని చేసేయచ్చు. చూసారు కదా, చాలా ఈజీ అన్నమాట. ప్రాసెస్ కూడా పెద్ద హడావిడేమీ లేకుండా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.